ఓం శ్రీ మాత్రే నమః. కోటి కుంకుమార్చన పూజ కార్యక్రమం సింగరాయకొండలో 1108 మంది భక్తులతో కుంకుమ పూజ చాలా ఘనంగా జరగడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొన్నప్పటి వీడియో అన్నమాట. చాలా బాగా జరిగింది ఇక్కడ పూజ అయితే. అమ్మవారి మహాలక్ష్మి అమ్మవారి చెట్టు అంటూ ఉంటాం కదా, అలాగే చెట్టు మహాలక్ష్మి అంటారన్నమాట సింగరాయకొండలో ఉన్న అమ్మవారిని. అక్కడ జరిగినటువంటి పూజ వీడియో అయితే లలితా సహస్రనామ స్తోత్రం 11 సార్లు పారాయణ చేయటం జరిగిందన్నమాట. కుంకుమ వేస్తూ 11 సార్లు పారాయణం చేశాము. ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళిద్దరితో పూజ చేయించి ఆ తర్వాత నుంచి పూజ మొదలుపెట్టారు పంతులు గారు.
అమ్మవారి పూజని అద్భుతంగా చేసి 11 సార్లు లలిత సహస్రనామం చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. పూజ కార్యక్రమానికి ఎంతో అద్భుతమైన రోజు. రోజు శ్రావణ మాసంలో 1100 మందితో మహిళలచే పూజా కార్యక్రమం చేయడం అనేది నాకు తెలిసి మన మండలంలో మొదటిసారి ఇది. ఇది ఎంతో దిగ్విజయంగా మేము విజయోత్సవం చేయాలని కోరుకుంటున్నాము.
అమ్మ నమస్కారం చేసుకొని చెప్పండి అమ్మా. అమ్మ అందరూ కూడా బయట ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నేను చెప్పేది పలకండి అమ్మా. మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ.
మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ
రూపిణి లలితాంబిక ఏవం శ్రీలలితాదేవ్యా నామ్నాం సహస్రకం యగుః. శ్రీ శివాసుమతిర్దైత్య రూపిణి లలితాంబిక ఏవం శ్రీలలితాదేవ్యా నామ్నాం సహస్రకం యగుః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈ కోటి కుంకుమార్చన పూజా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి దేవస్థానం వారైతే భోజనం ఏర్పాటు చేశారు. ఆ తర్వాత పసుపు కుంకుమ కింద చీర జాకెట్టు వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదువుని అమ్మవారి స్వరూపంగా భావించి దేవస్థానం వారు చీర జాకెట్టు ఇవ్వడం జరిగింది. చాలా బాగా జరిగింది అన్నమాట. ఓం శ్రీ మాత్రే.